తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరిలో స్త్రీ శక్తి విజయోత్సవ ర్యాలీ టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డి మహిళలతో కలిసి శనివారం నిర్వహించారు. స్త్రీ శక్తి విజయోత్సవ సభ చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, టీడీపీ మహిళా నేత పులివర్తి సుధారెడ్డిలు మాట్లాడుతూ గత పాలనలో రాష్ట్రం అధోగతి పాలై అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పటికీ ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి సంక్షేమ పథకాలన్నింటినీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా స్త్రీ శక్తి పథకం విజయవంతంగా అమలు చేయడంతో మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అందుకు నిదర్శనమే పులివర్తి నాని స్త్రీ శక్తి విజయోత్సవ సభ నిర్వహణకు పిలుపునివ్వడంతో వందల సంఖ్యలో కాదు వేల సంఖ్యలో స్వచ్ఛందంగా హాజరవడంతో ఈ పథకం ఎంత విజయవంతమైందో చెప్పడానికి ఇది నిదర్శనం. కూటమి ప్రభుత్వానికి మహిళా లోకం ఈ విధంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
చూపుతున్నాడు నీ ప్యాలెసు అయితే ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే కులగచ్చి కొడుకులా మనమే విడిసేనా నమ్మోరే మరిగేగ వీర వనితలా.
నా మాన ప్రాణాల్ని తీయడానికి వెనుకాడలేదు. ఒక అధికార దాహంతో నాని గారి ప్రాణాలే లేకుండా చేయాలనుకున్నారు. అక్కడున్న జగన్ గారు, ఇక్కడున్న చెవిరెడ్డి ఏ మాత్రం వెనకడుగేయలేదు ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడానికి. ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండేవాళ్లే కాదు, మీ ఆశీస్సులు లేకపోతే. మీరు ఎప్పటికీ నాకు ఇలా తోడుగా ఉండాలని ఆశిస్తున్నా. మన చంద్రగిరిని ప్రగతి వైపు తీసుకెళ్దాం. మీరు ఏ నమ్మకంతో ఓటేశారో ఆ నమ్మకాన్ని ఈ ఒక సంవత్సరంలో మీరు చూసే ఉంటారు. రానున్న 4 సంవత్సరాలు మాకు అవకాశం ఉంది. కానీ ఈ సభాముఖంగా నేను అందరి మహిళల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకొక దశాబ్దం పాటు అంటే రానున్న 2 ఎలక్షన్స్ చంద్రగిరి నియోజకవర్గంలో అలాగే రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని దయచేసి బలపరచండి. మనం ఆర్థికంగా స్థిరపడతాం, మనం ఎదగాలి. ఇక్కడ ఉన్న వాళ్ళమందరం మనం 40లు, 50లు, 60లకు వచ్చాం. మన పిల్లలు ఎదగాలి, మన పిల్లలు మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేయాలి. ఏ రాష్ట్రానికి ఉద్యోగం అంటూ వెతుక్కొని అడుగుతూ వెళ్ళకూడదు. అలాంటి ఒక రోజు రావాలి అంటే ఆల్రెడీ బీజం వేసాం మొన్న ఎలక్షన్తో, 19 చేజార్చుకున్నాం. ఇప్పుడు సరైన తప్పుని సరిదిద్దుకున్నాం మన మహిళ అందరం. మళ్ళీ కూడా సపోర్ట్ చేయగలిగితే మన పిల్లలు మన దగ్గరే ఉంటారు.
ఈ రోజు ఈ స్త్రీ శక్తి పథకం విజయోత్సవానికి జరిగేదానికి కారణమైన మన పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ, సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ మన ప్రెసిడెంట్ గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారు కానీ వారి యొక్క కృషితో ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. ఇదందరూ గుర్తుంచుకోవాలని కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎలక్షన్ ముందు ఎన్డీఏ కూటమి సూపర్ 6 పథకాలు పెట్టాం. ఆ సూపర్ 6 పథకాలన్నీ కూడా ఈరోజు చేయడం జరిగింది. ఒక ఆడబిడ్డని తప్పించి చెప్పిన వెంటనే, గెలిచిన వెంటనే పెన్షన్ ఇవ్వడం జరిగింది. అంటే 3,000 నుంచి 4,000 చేసాం, 6,000 చేసాం, 10,000 చేసాం, 15,000 చేసాం. అదేవిధంగా మొదటి సంతకం డిఎస్సి సుమారు 16,700 మంది ఉద్యోగాలు, టీచర్స్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదే మూడోది మన ఆడబిడ్డలకందరూ కూడా దీపం పథకం కూడా ఇవ్వడం జరిగింది 3 విడతలుగా. నాలుగోది మన తల్లికి వందనం. ప్రతి ఇంటిలో చదువుకున్న కుటుంబ సభ్యులు ఎందరుంటే వాళ్ళకందరూ కూడా తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. మొన్న అన్నదాత సుఖీభవ జాతీయ గవర్నమెంట్ ద్వారా ఏ వాళ్ళ ద్వారాను రాష్ట్ర బడ్జెట్ ద్వారా రెండు కలుసుకొని కూడా అన్నదాత సుఖీభవ 3 విడతలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మొన్న తిరిగినటువంటి 1వ తారీఖు స్త్రీ శక్తి. ఈ స్త్రీ శక్తి అనేది మీకు అందరూ తెలుసమ్మా. ఈ రోజు ఆర్టీసీ బస్సు ఫ్రీ. ఈ ఆర్టీసీ బస్సు ఎక్కడ ఫ్రీ అయిపోతాడు చంద్రబాబు నాయుడు అన్నారు.